నమస్తే, నేను మీ Tejaswini Gupta, yoga and peaceful pregnancy coach. So ఈరోజు మనం న్యాచురల్ డెలివరీకి కొన్ని ఆసనాస్ చేద్దాము. సో ఏదైనా సరే ప్రెగ్నెన్సీలో యోగా గనక ఎక్సర్సైజ్ చేయాలి అంటే ఫస్ట్ డాక్టర్ కన్సల్టేషన్ తీసుకున్నాక వాళ్ళు ఓకే అంటేనే చేయాలి. ఒకవేళ వాళ్ళు ఓకే అంటే మనం ఈ ఆసనాస్ చేయొచ్చు. సో ఫస్ట్ వచ్చేసి బటర్ఫ్లై పోస్చర్, తిత్తిలి ఆసన. స్ట్రైట్గా కూర్చొని ఇక్కడ కాలు ఇలా ట్యాప్ చేస్తూ ఉంటాము. ఓకే, ఇలా ఒక థర్టీ కౌంట్ వరకు చేస్తూ ఉండాలి. అండ్ ఆల్వేస్ మీ స్పైన్ స్ట్రైట్గా పెట్టడానికి ప్రయత్నించాలి. అండ్ తల కూడా కాస్త పైకి లిఫ్ట్ చేసి ఇలా ట్యాప్ చేస్తూ ఉండాలి. ఓకే, తర్వాత ఫార్వర్డ్ బెండింగ్ వస్తున్నప్పుడు మనం ఏ ఆసన చేసినా కూడా అబ్డామిన్ మీద ప్రెషర్ పడకూడదు అనమాట. జస్ట్ కాన్షియస్గా చేస్తూ ఉండాలి. సో నెమ్మదిగా మ్యాక్సిమం కాకుండా లైట్గా ఎంత వీలైతే అంత ఫార్వర్డ్ బెండ్ అవ్వాలి. ఇక్కడ ఇంతే ఇలా వచ్చేసి మళ్ళీ ఇన్హేల్ చేస్తూ పైకి అండ్ ఎక్సేల్ డౌన్. ఇలా ఒక టెన్ కౌంట్ హోల్డ్ ఉండి మళ్ళీ ఇంకొకసారి inhale up and exhale down, again ten count hold చేస్తాము. తర్వాత రైట్ లెగ్ రిలీజ్ చేసేసి సైడ్ స్ట్రెచెస్. సో ఇక్కడ మీ అబ్డామిన్ చుట్టూ ఉన్న ఏరియాని మనం కొంచెం స్పేస్ క్రియేట్ చేస్తున్నాం బేబీకి. కాబట్టి ఇక్కడ సైడ్ స్ట్రెచెస్ ఇలా రైట్ హ్యాండ్తో రైట్ లెగ్ పట్టుకొని లెఫ్ట్ హ్యాండ్ పైకి లిఫ్ట్ చేసి మ్యాక్సిమం వెళ్తే ఎంత వీలైతే అంత. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ వరకు వెళ్తే ఇక్కడికి కొంచెం పైకి, లేదా ఇంతే చేయగలుగుతాం, ఇంతే ఏం పర్వాలేదు. మీ బాడీని వినండి, లిజన్ టు your body. Me body మీకు ఎలా చెప్తుంటే దాన్ని ఫాలో అవ్వాలి. జస్ట్ ఇలా సెంటర్లోకి వచ్చేసి ఇన్హేల్ చేస్తాము and exhale down, inhale up, exhale down, inhale up and exhale down. ఇక్కడ ఒక టెన్ కౌంట్ హోల్డింగ్ చేస్తాము. ఇక్కడ బ్రీతింగ్ హోల్డ్ చేయకూడదు, పోస్చర్ అంటే మన ఆసనాన్ని హోల్డ్ చేయాలి. అలా ఒక ten count, one two three four five six seven eight nine and ten. ఇలా ఒక త్రీ టైమ్స్ చేయాలి. చేసిన తర్వాత ఆపోజిట్ సైడ్ లెగ్ చేంజ్ చేసేసి మళ్ళీ సేమ్ అదే విధంగా ఇటువైపు కూడా చేస్తామన్నమాట. ఓకే, నెక్స్ట్ చక్కీ చలాన్. సో ఇక్కడ సేమ్ అంటే మన పూర్వకాలంలో అయితే పిండి రుబ్బడం అనమాట. సో ఇప్పుడు అలాంటి పనులు మనం చేయట్లేం కాబట్టి ఆసనాస్ ద్వారా చేస్తున్నాం. చక్కీ చలాన్, కాళ్ళు సైడ్కి వెళ్ళిపోకుండా స్ట్రైట్గా సెంటర్లో ఉండాలి. అండ్ ఇంటర్లాక్ ఫింగర్స్ చేసేసి నెమ్మదిగా ఏ ఆసనం చేసినా కూడా మనము బేబీని మైండ్లో పెట్టుకొని, బేబీని దృష్టిలో పెట్టుకొనేసి చేయాలి. ప్రెజర్ అవ్వకుండా నెమ్మదిగా స్లోగా ఇలా చేయాలి. తర్వాత రివర్స్.
రివర్స్. నెక్స్ట్ ఇన్హేల్ చేస్తూ చేతులు పైకి అండ్ ఎక్సేల్ నెమ్మదిగా down. Walk with your hands. Just అలా మెల్లిమెల్లిగా మీ ఫింగర్స్తో ముందుకు వెళ్ళండి అండ్ తల పైకి. ఇక్కడ పోస్చర్లో ఇలా జస్ట్ ముందుకు వెళ్ళాలి అండ్ నెమ్మదిగా మళ్ళీ వెనక్కి రావాలి. ఇలా ఒక త్రీ టైమ్స్. మళ్ళీ deep breath in and breathe out చేస్తూ కొంచెం ముందుకు వెళ్ళాలి ఇలాగా. ఇక్కడ ఇన్నర్ థైస్ దగ్గర మీకు స్ట్రెచ్ తెలుస్తుంది, మోకాళ్ళ వెనక భాగము కంప్లీట్గా కాళ్ళంతా కూడా స్ట్రెచ్ తెలుస్తుంది, గమనించాలి. And centre. Next వజ్రాసనంలోకి వచ్చేయాలి. సో తిన్న తర్వాత చేయవలసిన ఏకైక ఆసనం వజ్రాసనం అన్నమాట. ఏ ఆసనం చేయడానికి వీలే సుఖాసనం లేదంటే వజ్రాసనం చాలా ఉత్తమం. సో ఎప్పుడైనా సరే మీకు కంఫర్ట్గా ఉంది అనుకుంటే కనుక ఆఫ్టర్ మీల్స్ వజ్రాసనంలోకి వచ్చేసేయాలి. ఇక్కడ ఇలా కూర్చున్నాక జస్ట్ స్పైన్ స్ట్రైట్గా ఇలా కూర్చుంటాము. జస్ట్ ఇన్హేల్ చేస్తూ మెల్లిగా పుష్ చేయాలి, ముందు పుష్ చేస్తూ తల వెనక్కి and center. So maximum stretch అవ్వాల్సిన పని లేదు, లైట్గా స్ట్రెచ్ అవ్వాలి ఇలా. జస్ట్ మీ అబ్డామిన్ ముందుకు పుష్ చేస్తూ తల వెనక్కి and center. One more time, inhale back and exhale down, center. Next right leg ఇలా పైకి లిఫ్ట్ చేసి మీ మోకాలు మీ పాదం రెండు స్ట్రైట్ లైన్లో ఉండాలి చూసుకోవాలి. మ్యాక్సిమం ఓపెన్ చేసేసి జస్ట్ ఇలా సైడ్ స్ట్రెచెస్ ఇంతే. One two three four five ఇలా ఒక టెన్ టైమ్స్ మ్యాక్సిమం స్ట్రెచ్ అయ్యి ఇలాగే మళ్ళీ సేమ్ ఒక టెన్ కౌంట్ ఉండాలి. One two three four five ten count. మళ్ళీ సేమ్ లెగ్స్ లెగ్ చేంజ్, లేదు అంటే ఇంకా ఇందులోనే ఇంకా కొంచెం కాలు ఇంకాస్త దూరం పెట్టేసుకొని ఇలా సైడ్ స్ట్రెచెస్ చేయాలి. ఇవన్నీ కూడా మీకు కంఫర్టబుల్గా ఉంటేనే చేయాలి. ఇబ్బంది అనిపిస్తే ఫస్ట్ టైం చేస్తే ఇబ్బందిగా ఉంటే మెల్లిమెల్లిగా ఒక ఫస్ట్ వన్ టైం చేసిన తర్వాత ఒక్కసారి చేసి మెల్లిమెల్లిగా కౌంట్ పెంచవచ్చు. సేమ్ అదే విధంగా ఆపోజిట్ సైడ్ కూడా చేస్తాము. అండ్ నెమ్మదిగా మళ్ళీ కాలు open and again sides forward bend ఇలా చేయకూడదు, సైడ్కి ఓన్లీ సైడ్కి మాత్రమే స్ట్రెచ్ అవ్వాలి ఇలాగా. And relax. Next ఇలా వజ్రాసనంలోకి వచ్చేసి వన్ లెగ్ రిలీజ్ చేయాలి, వన్ లెగ్ ఫోల్డింగ్లోనే ఉంటుంది. జస్ట్ వన్ లెగ్ ఇలా ముందుకు పెట్టేసుకొని ఈ కాలు మీ హిప్ కింద అయినా ఉంచవచ్చు, లేదంటే సైడ్కైనా సరే ఉంచవచ్చు. జస్ట్ సైడ్ స్ట్రెచెస్ ఇలా ఆపోజిట్ సైడ్ చూడాలి, మళ్ళీ లైట్గా స్ట్రెచ్ అవ్వాలి ఇక్కడ అండ్ సెంటర్. మళ్ళీ సేమ్ లెగ్ చేంజ్.
లైట్గా స్ట్రెచ్ అవ్వాలి. ఆపోజిట్ సైడ్ కూడా సేమ్ అదే విధంగా స్ట్రెచ్ అవ్వాలి. And center, relax. Next so goddess pose అంటాము. కాళ్ళ మధ్యలో కొంచెం గ్యాప్ తీసుకుంటాము. మీరు right feet right side turn చేస్తారు, లెఫ్ట్ లెఫ్ట్ సైడ్ టర్న్ చేసి హ్యాండ్స్ నమస్కార ముద్రలో పెట్టేసుకొని శ్వాస వదిలేస్తూ కిందికి, శ్వాస తీసుకుంటూ పైకి. Inhale and exhale down, inhale up and exhale down, inhale up and exhale down. ఇలా ఒక టెన్ టైమ్స్ చేయాలి. అండ్ చేసిన తర్వాత ఈ పోస్చర్లో హోల్డింగ్ అంటే జస్ట్ అలా ఒక టెన్ సెకండ్స్ పోస్చర్లో ఉండాలన్నమాట. One two three four five ఇలా ఒక టెన్ కౌంట్. మీరు ఇక్కడ చేస్తున్నప్పుడు ఇక్కడ థైస్ దగ్గర చాలా ఇబ్బందిగా పెయిన్ అనిపిస్తుంది, రిలాక్స్ అవ్వండి, బట్ మళ్ళీ పోస్చర్లోకి వచ్చేయండి. ఇవి చేయడం వల్ల స్ట్రెంగ్త్ వస్తుంది మీకు. అండ్ ఇందులో సైడ్ స్ట్రెచెస్ ఇలాగా ఇలా ఒక ట్వంటీ టైమ్స్. మీకు ఏమాత్రం బ్రేక్ తీసుకోవాలన్నప్పుడు ప్రతిసారి just relax and again continue. Okay, relax. Next స్టాండింగ్కి వచ్చేసి మీ చేతులు రెండు నడుము మీద పెట్టేసుకొని షోల్డర్స్ వెనక్కి రొటేట్ చేయాలి, ఎల్బోస్ కూడా వెనక్కి. నెమ్మదిగా మీ <clears throat> hip rotations చేయాలి ఇలాగా. And always slow breathe in and slow breathe out and reverse. Next Virabhadrasana. కాళ్ళ మధ్యలో at least three feet gap తీసుకుంటాము. జస్ట్ మీ కుడి పాదం రైట్ సైడ్ టర్న్ చేసేసి హ్యాండ్స్ ఇలా పైకి లిఫ్ట్ చేసి look at your right side. నెమ్మదిగా మీ మోకాల్ని మాత్రమే మూవ్ చేయాలి, ఇలా బాడీ ముందుకు వెళ్ళిపోకూడదు, జస్ట్ మోకాల్ని మాత్రం మూవ్ చేయాలి. ఇక్కడ <clears throat> పోస్చర్లో ఉండాలి. Ten count and centre. మళ్ళీ ఆపోజిట్ సైడ్ సేమ్ అదేవిధంగా హ్యాండ్స్ రెండు షోల్డర్ లెవెల్ చూసుకోవాలి అండ్ మోకాలు మాత్రం ముందుకెళ్ళాలి. స్ట్రెచెస్ ఎక్కడెక్కడ అవుతున్నాయో గమనించాలి. And center. Next Malasana. మలాసనలో ఇక్కడ కూర్చుంటప్పుడు ఇబ్బందిగా అనిపిస్తే మీరు హిప్ కింద రెండు పిల్లోస్ కానీ పెట్టుకోవచ్చు, లేదంటే సపోర్ట్ తీసుకునైనా కూర్చోవచ్చు. మలాసన చాలా బ్యూటిఫుల్ మన నార్మల్ డెలివరీ అవ్వడానికి. సో ఇది రెగ్యులర్ ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. అండ్ మలాసనలో అట్లీస్ట్ టెన్ కౌంట్ అలా ఒక five times or eight times daily practice పెట్టుకోవాలి. సో మళ్ళీ మెల్లిగా ఇన్హేల్ చేస్తూ up and exhale down.
అండ్ ఇందులో లాస్ట్ ఇంకా కంఫర్ట్ ఉంది, ఇంకా చేయగలను అనుకున్నప్పుడు వాక్ చేయాలి. మలాసన వాక్ అంటాము. సో ఇక్కడ హ్యాండ్స్ ఇంటర్లాక్ చేయొచ్చు, లేదంటే హ్యాండ్స్ కింద పెట్టొచ్చు. కంఫర్టబుల్గా ఉంటే ఇలా వాక్ చేసుకుంటూ వెళ్తాము. అండ్ లేదు ఇబ్బందిగా అనిపిస్తే జస్ట్ ఇట్లా హ్యాండ్స్ కింద పెట్టేసి జస్ట్ సపోర్ట్ తీసుకుంటూ నెమ్మదిగా వాక్ చేయాలి. ఇలా ముందుకి అండ్ నెమ్మదిగా వెనక్కి. ఓకే, సో ఈ ఆసనాస్ ఈ ఇప్పుడు ఏవైతే చేసామో చిన్న చిన్న ఎక్సర్సైజ్ కానీ ఇవన్నీ రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయడం వల్ల నార్మల్ డెలివరీ అవ్వడానికి అవకాశం ఉంటుంది based on your condition. Okay, thank you.